యా, చాలా హ్యాపీ. నిన్న మీరు మెసేజ్ పెట్టిన అండ్ అదేవిధంగా కాల్ చేశారు, చాలా హ్యాపీగా ఉంది. సో మీరు ఎన్ని ఎన్నో రోజుల నుంచి మీరు ఎన్నో రోజులు
ఓకే. అలా ఇంకా అది అపాయింట్మెంట్ లెటర్ ఉంది, ఆఫర్ లెటర్.
ఓకే ఓకే నేను తర్వాత మాట్లాడతాను. ఓకే, సో చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది.
Okay, no
మీరు అనుకున్న గోల్ని మొత్తానికి రీచ్ అయ్యారు, చాలా హ్యాపీ అనిపించింది. మంచి ప్యాకేజ్తో బెస్ట్ కంపెనీలో మీరు అనుకున్న విధంగా నాతో మీరు ఫస్ట్ నుంచి మాట్లాడుకున్న విధానం బట్టే మీరు ఎస్ఏపిలో ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ తెచ్చుకుంటారని చాలా హోప్గా ఉంది.
great.
ఓకే, మీకు లైక్ ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, లొకేషన్ ఎక్కడ, ప్యాకేజ్ ఎంత చెప్పారు, ఎప్పుడు జాయినింగ్ డేట్ ఉంది, ఇవి కొంచెం ఇచ్చారంటే మన స్టూడెంట్స్కి, మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్కి చాలా వరకు మోటివేషన్ అనేది వాళ్ళకి చాలా వరకు అవసరం అవుతుంది. okay, yeah చెప్పండి.
Yeah yeah యాక్చువల్గా స్టార్టింగ్ ఫస్ట్ రౌండ్ చాలా ఫాస్ట్ గా అడిగారు ఇంటర్వ్యూయర్.
Okay done.
మన బాగా ఫాస్ట్ గా అడిగారు. అకౌంట్స్ రిసీవబుల్ గురించి ఏమంటే అకౌంట్స్ గురించి, అకౌంట్స్ రిసీవబుల్ గురించి దాని టీ కోడ్స్ అడిగాడు. ఓబిడి two అని, numbering range and documents type, and we have to maintain the tolerance group ఏంటి, and G L accounts how to create, and B P business partners, and one time vendors, and group vendors, and also group customers, and one time customers, foreign customers, ఇట్లా ఇవన్నీ వన్ బై వన్ చెప్పారు.
Okay okay.
దాని తర్వాత
ఎంత ఎంత యా ఎంత టైం పట్టింది ఇంటర్వ్యూకి?
దాని ఇంటర్వ్యూ ఫాస్ట్ గా ట్వంటీ మినిట్స్ తీసుకున్నాం. పట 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 అడిగారు.
Twenty minutes.
What is this electronic bank statement గురించి అడిగిండు, దాని గురించి చెప్పాను. మళ్ళీ ఇంటర్ కంపెనీ ట్రాన్సాక్షన్ ఎట్లా జరుగుతుంది అని అడిగాడు. నేను accounts payables, account receivables, inter transactions అంటే ఇప్పుడు సపోజ్ గా మనము బ్రాంచ్ వైజ్ గా వెళ్ళామనుకో, ఆల్ the expenses, revenues దాంట్లో ఇన్కార్పొరేట్ హెడ్ ఆఫీస్ లో వస్తుంది అని చెప్పాను.
Okay
payment, vendors payments ఎట్లా చేస్తారు, how can interact with vendor payments ఎట్లా అని అడిగారు. నేను అన్నాను vendors payments we can maintain the group wise. First we have to create the group group wise O B D, maintain the numbering range, document type, and also we can maintain the group group accounts and uh, zero ఇవన్నీ వన్ బై వన్ అడిగారు.
okay
దాని తర్వాత జిఎస్టీ గురించి అడిగారు.
okay
జిఎస్టీలో ఇంటిగ్రేషన్స్ ఎట్లా చేస్తారని అడిగాను. Integrations,
okay so
yeah integration user I D password తీసుకుని మేము ఇంటిగ్రేషన్స్ దాంట్లో ఆటోమేటిక్ గా మనకు ఇంటిగ్రేట్ అవుతుంది. దాంట్లో ఒకటి టూల్ ఉంటుంది, ఇంటిగ్రేట్ టూల్ జిఎస్టీది. దాంట్లో మనం అప్లోడ్ చేస్తాం ఫైల్స్ అని. ఓకే, గుడ్ అన్నారు.
సో ఫైనల్గా లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ నుంచి ఫైనల్గా once again very congratulations. So మనకి లొకేషన్ ఎక్కడ అండి?
ముంబైలో పరవేలి.
ఓకే, కంపెనీ పేరు?
కంపెనీ పేరు మన పేరంటే.
ఆల్కెమ్.
Yeah, company పేరు Alkem laboratories. ఇది
Alkem Laboratories. So offer letter కూడా ఓకే ఓకే గుడ్ అండి. Thank you very much and congratulations once again. Yeah, package ఎంత చెప్పారు? Yeah,
package నాకు ఎయిటీన్ ల్యాక్స్ వచ్చింది. దాంట్లో మళ్ళీ వన్ ల్యాక్ తర్వాత ఇస్తున్నారు, వన్ ఒక వన్ మంత్ తర్వాత. ఇది
okay, experience okay, very good. Okay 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 done. Don't worry don't worry enough. Thank you. And experience ఎంత పెట్టారు?
ఎక్స్పీరియన్స్ నేను ఎయిట్ ఇయర్స్ పెట్టాను, త్రీ ఇయర్స్ డొమైన్ ఎక్స్పీరియన్స్ పెట్టాను. త్రీ ఇయర్స్ అది చార్టెడ్ అకౌంటెంట్ పెట్టాను.
యా,
చార్టెడ్ అకౌంటెంట్ మా ఫ్రెండ్ ఉన్నారు, ఆయన దగ్గరనే వర్క్ చేసినారు.
Okay, very good. టోటల్గా ఎన్ని రౌండ్స్ వేస్తారు? ఒక వన్ రౌండేనా లేదంటే టూ రౌండ్స్ వేసారా?
టూ రౌండ్స్ చేశారు. ఫస్ట్ రౌండ్ డైరెక్ట్ క్లయింట్స్ ద్వారా అయిపోయింది, డైరెక్ట్ క్లయింట్స్ రౌండ్ అయిపోయింది.
క్లయింట్స్ డైరెక్ట్ క్లయింట్స్తోనే అయిపోయింది. Okay, super, very good.
వాళ్ళ కంపెనీ నుంచి డైరెక్ట్ వాళ్ళు చేశారు. దాని తర్వాత సెకండ్ రౌండ్ పేరోల్ చేశారు. ఇంకొక ఆయన వాళ్ళ డైరెక్టర్ డైరెక్టర్ ఫైనాన్స్ ఎస్ఏపిలో డైరెక్టర్ ఫైనాన్స్ ఆయన చేశారు.
ఫైనల్గా మనకి రియల్ టైంలో మనం ఏవైతే టీచ్ చేసామో మన యొక్క ట్రైనింగ్లో వాటి మీద I think టోటల్గా అడిగారని చెప్తారు ఫైనల్గా interview tracking.
Okay,
Okay, so చాలా హ్యాపీగా ఉంది. మీ ఇంట్లో ఎలా ఉన్నారు ఎగ్జైట్మెంట్తో? సో మీ ఇంట్లో మీ ఇంట్లో ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది అంటున్నాను.
ఏం సార్ గారు? ఎక్సైట్మెంట్ బాగానే ఉంది. ఇంకోటి ఏంటంటే రియల్ సినారియో మనము వర్క్ చేసేటప్పుడు ఆ రియల్ సినారియో మనకు ఇంటరాక్ట్ ఎట్లా అవుతుంది. సపోజ్ మన అకౌంట్స్ రిసీవబుల్ ఇస్తారా, అకౌంట్స్ పేయబుల్ చేస్తా ఇస్తారా, లేకుంటే జిఎస్టీ ఇస్తారా, ఏది ఇస్తారా తెలియదు.
Okay
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత we can hundred percent we can concentrate particularly దాని మీదనే మనము వర్క్ చేసుకోవాలి. సపోజ్ ఇది మంచి వర్క్ చేసాం అనుకోండి, they will also get remote.
okay okay, yeah, sure, కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆన్ సైట్లో successful person.
And ఎనిమిది వేల ఎంప్లాయీస్ ఉన్నారు, eight thousand employees working.
Eight thousand employees working. Okay, very good.
అవును
Search చేశారా? నెట్లో సెర్చ్ చేశారా? ఆ కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకున్నారా?
సెర్చ్ చేశాను సెర్చ్ చేశాను దాంట్లో ఉన్నది ఎయిట్ థౌసండ్ చేంజ్ ఉన్నారు. ఇంకోటి మేబీ ఫైవ్ సిక్స్ థౌసండ్ దాకా టర్న్ ఓవర్ ఉంది. త్రీ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ దాకా టర్న్ ఓవర్ బాగుంది.
ఓకే, సో సూపర్. యా అండి, విత్ ఇన్ మా దగ్గర ట్రైనింగ్ అయిన తర్వాత విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మీరు జాబ్ తెచ్చుకున్నారు. రీసెంట్గా నేను ఒక అమ్మాయికి జాబ్ వచ్చింది ఎఫ్ఐ కన్సల్టెంట్గా కడపలో, మరుసటి రోజు మీకు వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. Like F I consultant tough jobs, ప్రెషర్గా ఉండవు, ఎక్స్పీరియన్స్గానే ఉంటాయని చాలామంది ఒక క్వశ్చన్ మార్క్తో నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్గా మీరు అండ్ నిన్న వచ్చిన ఒక అమ్మాయి జాబ్స్కి లైవ్ ఎగ్జాంపుల్గా వాళ్ళకి చూపించవచ్చు.
సార్
సో మీ యొక్క మోటివేషన్, మీ యొక్క హార్డ్ వర్కింగ్ మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మన దగ్గర నేర్చుకునే స్టూడెంట్స్ కూడా మధ్య మధ్యలో మీరు వచ్చేసి మీ యొక్క గైడెన్స్, మీ యొక్క రియల్ టైమ్ సినారియోస్ మన స్టూడెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. తర్వాత అక్కడ మీ కంపెనీలో ఒకవేళ ఏమైనా వేకెన్సీస్ ఉంటే మన స్టూడెంట్స్కి రెఫరెన్స్ చేస్తారని ఐఎమ్ నేను చాలా వరకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు యా
హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తాను ప్రతి ఒక్కరికి. అండ్ నేను కూడా మంచిగా వర్క్ లో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా నేను రికమెండ్ చేస్తాను మంచి కంపెనీలో కొంతమంది. ఇంకోటి హార్డ్ వర్కింగ్ ఒకటి ఇంపార్టెంట్ చేయమని చెప్తాను. మెయిన్ థింగ్ అదే, హార్డ్ వర్కింగ్ వల్ల మనం ఆటోమేటిక్ గా గెయిన్ అయిపోతాం, లైఫ్ కూడా బాగవుతుంది.
కంపల్సరీగా మీరు మొదట జాయిన్ అయినప్పటి నుంచి చాలా పాజిటివ్ మైండ్తోనే ఉన్నారు. మన స్టూడెంట్స్ కొందరు అటు ఇటు జాయిన్ అయినా కూడా మన దగ్గర ఇన్ టైంలో క్లాసెస్ రాకుండా మీరు ఒక్కరు మాత్రమే క్లాసెస్కి వచ్చేసి మంచిగా వినడం, మీకున్న డౌట్స్ని అడగడం చాలా వరకు
ఎస్ ఎస్ నేను లాస్ట్ క్లాసెస్ కూడా ఎవరు సరిగా రాలేదు, అయినా నేను బాగా ఇంట్రెస్ట్ తీసుకుని నేను మీ
తీసుకున్నారు. ఎందుకంటే మీకున్న ఎయిమ్, ఎందుకంటే చాలా మంది మన దగ్గర జాయిన్ అయ్యే వాళ్ళంతా జాబ్ హోల్డర్స్ ఉంటారు. ఇన్ టైంలో క్లాసెస్ జాయిన్ అవ్వలేకపోయినా తర్వాత వీడియోస్ చూసి నేర్చుకునే వాళ్ళు అనమాట. బట్ మీరు మాత్రం ఇన్ టైంలో కరెక్ట్గా జాయిన్ అవ్వడం, డౌట్స్ అడగడం, వాటి గురించి ఒకటి రెండు సార్లు అడగటము, తెలుసుకోవడం మంచిగా చేశారు. So with in six months లోపల మీరు జాబ్ తెచ్చుకోవడం అనేది కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత హ్యాట్సప్ చెప్పాలి. మీ యొక్క Motivation పది మందికి ఇంకా ఇన్స్పిరేషన్ అవ్వాలి మన వాట్సాప్ గ్రూప్లలో కానీ చాలా వరకు కూడా.
Thank you.
సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ఆన్ సైట్కి వెళ్ళాలి, లైవ్ ఫోటో మనకు మీరు పిక్ తీసి వాట్సాప్ చేయాలి, అది గ్రూప్లో పోస్ట్ చేయాలి అందరికి కూడా.
చాలా వస్తున్నాయి వేరే కంపెనీస్ కూడా, ఒమన్ నుంచి వచ్చింది, బయట నుంచి కూడా వస్తున్నాయి, లండన్, ఒమన్, ఇంకోటి ఇంట్రెస్ట్ బాగానే జరుగుతుంది.
యా
ఇప్పుడు నేను తీసుకోలేకపోతాను, ఎందుకంటే ఆల్రెడీ నేను అయిపోయింది కావున, సెలెక్ట్ అయ్యాను కావున ఇంకా వేరే ఆఫర్స్ ఇంకా ఆఫర్స్ వస్తూనే ఉన్నాయి, వేరే రెండు మూడు ఆఫర్స్ ఉన్నాయి లైన్లో, కానీ నేను ఇంకా యాక్సెప్ట్ చేయలేదు.
యా మ్యాక్సిమం మనకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే చాలా కాల్స్ వస్తాయి. మీరు ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యారంటే అంత నాలెడ్జ్, వాళ్ళు ఏం అడుగుతున్నారు అనేది మీకు ఫుల్గా క్లారిటీగా వస్తుంది.
ఇప్పుడు మార్నింగ్ కూడా నైన్ ఓ క్లాక్ ఇంటర్వ్యూ అయింది, మార్నింగ్ కూడా ఒకటి అయింది ఇప్పుడే.
యా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక ఇంటర్వ్యూ మీరు క్రాక్ చేశారంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా క్రాక్ చేస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదండి. So కంపల్సరీగా
okay, experience ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి వస్తుంది అలా జాబ్ వచ్చినా కూడా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నేను అప్లై చేసినవి మళ్ళీ ఇంట్రెస్ట్ కాల్స్ వస్తున్నాయి. సో అది మనం ఎందుకు మళ్ళీ నెగ్లెక్ట్ చేయకూడదు కదా. సరే వాళ్ళు చెప్పిన ఎంకరేజ్ చేసి నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను, నైన్ ఓ క్లాక్ ఇంటర్వ్యూ అయింది నాది ఒక కంపెనీది.
షూర్ అండి, కంపల్సరీగా మీరు వెళ్ళిన తర్వాత ఆన్ సైట్కు ఒక సెల్ఫీ తీసి మనకు పంపించండి. సో కంపల్సరీగా అది మన ఫర్దర్ స్టూడెంట్స్కి చాలా వరకు మోటివేషన్ వస్తుంది.
తప్ప
తర్వాత అప్పుడప్పుడు మీరు మధ్యలో క్లాసెస్ తీసుకోవాలి, స్టూడెంట్స్ మోటివేషన్ చేయాలి, అక్కడ వేకెన్సీస్ ఉంటే ఏమైనా డిస్కషన్ చేయాలి, వీలైతే మీ ద్వారా పది మందికి హెల్ప్ చేసే విధంగా మీ యొక్క మోటివేషన్ అండ్ అదేవిధంగా జాబ్ అసూరెన్స్ అనేది మీకు మన స్టూడెంట్స్కి ఇచ్చారంటే నా నేను నేను కూడా మీకు చాలా వరకు రుణపడి ఉంటాను.
okay,
యాజ్ ఏ ట్రైనర్గా నేను ఎంతవరకు మీకు నాలెడ్జ్ షేర్ చేయగలిగానో, మీరు ఎంతవరకు ప్రాక్టీస్ చేసి మంచిగా జాబ్ తెచ్చుకున్నారో అది లైవ్లో ఈరోజు మీకు చూడడం జరుగుతుంది. So happy. Lokesh Infotech institution నుంచి once again very congratulations and compulsory ఫ్యూచర్లో విత్ ఇన్ షార్ట్ టైంలోనే మంచి పొజిషన్కి వెళ్ళాలి, ఇంకా మీరు అనుకున్న వాటిని రీచ్ అవ్వాలండి.
thank you,
Okay, so nineteen lakhs package అంటే మనకి చాలా వరకు
Correct okay Monday Monday joining ఉంది నాది, మండే జాయినింగ్ ఉంది. మండే మండే మార్నింగ్ ఫ్లైట్ ఉంది, మార్నింగ్ వెళ్తున్నా. Nine ten o'clock eleven o'clock joining report.
Yeah sure. మీరు అక్కడ ల్యాండ్ అయిన తర్వాత ఆన్ సైట్కి వెళ్ళిన తర్వాత ఒక సెల్ఫీ పెట్టారంటే మనకి ఇంకా చాలా హ్యాపీ. అసలు కంప్లీట్ ట్యాగ్ వేసేసుకొని సో మనకంటూ మన స్టూడెంట్స్ కూడా ఆన్ సైట్లో ఉన్నారు అనేది మనం ఎస్ఏపి బ్యాచ్లలో మీరు అప్పుడప్పుడు వచ్చి స్టూడెంట్స్తో మాట్లాడితే చాలా మోటివేటెడ్గా.
Okay yes yes నిన్న కూడా చాలా మంది స్టూడెంట్ నాతో కాల్ చేశారు, ఎక్కడి నుంచి, నెల్లూరు నుంచి ఒక ఆయన ఫోన్ చేసి, ఇంకొక ఆయన చెన్నై ఫోన్ చేసిండు, సార్ మంచి ప్యాకేజ్ వచ్చిందంట, మంచిగా ఎట్లా ఏ విధంగా చేశారు అని నేను అన్నాను.
ఓకే.
ఇట్లా సార్ లోకేష్ సార్ నాకు ప్యాకేజ్ వచ్చింది, ఆయన బాగా ఎంకరేజ్ చేశారు, నాకు సపోర్ట్ చేశారు అని చెప్పాను. సో ఓకే బాగుంది అంటే హార్డ్ వర్కింగ్ మాత్రం చేయాలి తప్పదు, అది చేస్తే తప్ప గెయిన్ అవ్వడం కష్టం అని చెప్తున్నాను. అది ఇంపార్టెంట్.
యా, మనం నాలెడ్జ్ ఇచ్చే కేదార్ గారు, మనం నాలెడ్జ్ ఇచ్చే వరకు మన వంతు ప్రాక్టీస్, ఓపిక, ఆ ఎర్రర్స్ని ఐడెంటిఫై చేయడం అది మీ చేతిలో ఉంటుంది. ఓకే, ఎంతవరకు ప్రాక్టీస్ చేయాలి, మన వర్క్స్ను పక్కన పెట్టి ఎంతవరకు నాలెడ్జ్తో సక్సెస్ఫుల్గా నాలెడ్జ్ని గుర్తుపెట్టుకోవాలి, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఇవన్నీ కూడా అది మీరే చేయాలి.
అదే చాలా క్రిటికల్ క్వశ్చన్ చాలా అడుగుతారు, ప్రతి ఒక్కటి నేను నేను ట్యాకల్ చేసి చెప్పగలుగుతున్నాను. సో ప్రతి ఒక్కటి నిన్న కూడా ఒకటి అయింది, అది ఎప్పుడు జాయిన్ అవుతారు ఏం సంగతి అని అడిగిండు. కానీ నేను అన్నాను we are waiting for new opportunities అని చెప్పాను. సో they ఆల్సో వెయిటింగ్ అంటే బాగా జరుగుతున్నాయి ఇంతకైతే మంచిగా.
అండి. యా, నైన్టీన్ ల్యాక్స్.
ఎవరి పాజిటివ్ రిప్లై ఒక ఇంటర్వ్యూలో పాజిటివ్ రిప్లై ఇస్తారు.
సో మన ఇన్స్టిట్యూషన్ నుంచి ఫస్ట్ పర్సన్ మీరే, బెస్ట్ ప్యాకేజ్తో నైన్టీన్ ల్యాక్స్ అనేది చాలా హ్యాపీగా ఉంది. రీసెంట్గా ఒక person fifteen lakhs fourteen lakhs తగిలింది. తర్వాత నిన్న మనకి వన్ పాయింట్ ఫైవ్తో వచ్చారు. బట్ ఫస్ట్ పర్సన్ మీరే అనమాట బెస్ట్ ప్యాకేజెస్తో. సో మీ ఇన్స్పిరేషన్ చాలామంది మన వ్యూవర్స్ చూసేవాళ్ళు, మన కంటెంట్ కూడా వాళ్ళు కంపల్సరీగా మేము ఆదర్శంగా తీసుకోవాలి. కంపల్సరీగా లైవ్ క్లాసెస్లో, మన లైవ్ క్లాసెస్లో మీ చేత కొన్ని మన క్లాసెస్ చెప్పిస్తాం. మీకు టైం ఉన్నప్పుడు వాళ్ళు కూడా మోటివేషన్గా ఫీల్ అవుతారు. వాళ్ళు కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలనేది ఎగ్జాంపుల్ మిమ్మల్ని లైవ్లో తీసుకొని వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది.
అదే మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మనకు ఏదైనా చేసుకుంటే అది దానికి మనం వదలకూడదు, చేసి చూపించాలి.
అది అది
ఇప్పుడు విక్రమ్ విక్రమార్కు లాగా ఇప్పుడు పట్టిందల్లా ఏదైనా చేయాలంటే అది కంపల్సరీ చేసి తీరాలి. ఆ విధంగా ఆ వర్క్ కావాలి.
ఎస్
లేదని చేసిన చేసిన నాకు ఇంట్రెస్ట్ లేదంటే చేయడం వేస్ట్. సో ఆ ఇంటెన్షన్ తీసుకున్నాను.
యా, మంచిదండి, చాలా బెస్ట్ మోటివేటెడ్గా మీరు కంపల్సరీ నిలబడతారు. Thank you very much, thank you very much. మీ యొక్క సక్సెస్ అనేది నాకు కూడా చాలా వరకు హ్యాపీనెస్ ఇస్తుంది. ఇంకా మీరు ఆన్ సైట్కి వెళ్ళి లైవ్లో చేస్తున్నారంటే అది ఇంకా చాలా హ్యాపీనెస్ వస్తుంది.
అలా
పది మందికి ఆదర్శంగా మన సెంటర్ కూడా నిలబడుతుంది. ఓకేనా? So thank you, thank you very much once again.
fine, మళ్ళీ కూడా నేను మీతో మాట్లాడు మరి ఒకసారి వస్తాను కడప.
Yeah yeah రండి, కడపకు రండి.
కడప.
కడప.
మొత్తం చూపిస్తాను.
కర్నూలు పుట్టింది కర్నూలులో, పెరిగింది హైదరాబాద్.
అవును ఓకే, యా
అవును, మా మా ఫాదర్ ప్లేస్ కర్నూలే, mummy place Hyderabad.
Sure అండి, కంపల్సరీ రాండి, కడప మొత్తం చూపిస్తాను. మీ ఎంకరేజ్మెంట్ కూడా మనకు చాలా ఉండాలి.
Yes
ఓకే, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు.
yes thank you sir.
ఓకేనా? Yeah, done, thank you.
ఇంకేంటి చెప్పండి సార్, నా తరపు నుంచి అందరికీ thank you and support కూడా చేసినందుకు కూడా నేను చాలా ఆనందం ఇస్తున్నాను. ఇంకోటి మంచిగా ప్రతి ఒక్కరు మంచి హార్డ్ వర్కింగ్ చేస్తే హండ్రెడ్ వన్ పర్సెంట్ పైకి వస్తారు, అదైతే ష్యూర్ గ్యారంటీ. ఎవరు ఏం చేయలేరు దానికి, దానికి ఎవరు ఆపలేరు కూడా. So hard working is only symbol of the priority అనమాట. ఇంప్రూవ్ కావాలంటే లైఫ్ హార్డ్ వర్కింగ్ చేయమని, it's very important.
So మనం ఎంతవరకు ఉన్నా మనం బెస్ట్గా స్టూడెంట్స్కి ట్రైనింగ్ చేయాలి, ఈజీ వేలో కంటెంట్ డెవలప్ చేయాలి. తర్వాత మీరు దాంట్లో మేము ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే మీరు ఒక వన్ ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఎక్కువ హార్డ్ వర్క్ చేసి సాధించారు. అది చాలా వరకు చాలా హ్యాపీగా ఉంది, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకేనా?
Thank you sir, thank you. Okay, bye.